అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. పిండి నానపెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు పిండి ఈ విధంగా కలుపుకుని చేసినా కానీ బోండాలు అనేది చాలా బాగా వస్తాయండి. ఏ చట్నీతో అయినా కానీ ఈ బోండాలు చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా బోండాలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లని పెరుగు వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, నార్మల్ పెరుగైనా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెరుగులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసి చేయడం వల్ల బోండాల కలర్ అనేది బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసిన తర్వాత విస్కర్ తోటి బాగా కలపాలండి. మీరు స్పూన్తో కలిపినా కానీ పెరుగు అనేది చూడండి ఇలా క్రీమీగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూను వంట సోడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త ఎక్కువ వేసుకోండి, అంటే పిల్లలు తిన్నా కానీ అంత ఇబ్బంది ఉండదన్నమాట. అందుకని కాస్త జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. చూడండి, పెరుగులో ఇలా బబుల్స్ ఫామ్ అయితే బేకింగ్ సోడా అనేది కరెక్ట్గా వేసామని అర్థం అనమాట. ఇప్పుడు ఇందులో కప్పు మైదా పిండి వేసుకోవాలి. తర్వాత కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. నేను మైదా పిండి గోధుమ పిండి కలిపి చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే కంప్లీట్గా మైదా పిండితో అయినా కానీ చేసుకోవచ్చు. నేను మెజర్మెంట్ కప్పుతోటి మీకు వేసి చూపిస్తున్నాను. మీ దగ్గర ఏ కప్పు ఉన్నా కానీ అదే కప్పుతోటి కొలతగా వేసుకోవాలి. అంటే కప్పు పెరుగుకి కప్పు మైదా పిండి, కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు అచ్చంగా మైదా పిండితో చేసిన సేమ్ కొలతతోటే చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళేం ఎక్కువ పట్టవు, ఒకేసారి పోయకూడదు నీళ్ళు కూడా. చూడండి, పిండిని బాగా ఇలా ట్యాప్ చేస్తూ 10 నిమిషాల పాటు పిండిని బాగా ట్యాప్ చేస్తూ కలపాలి. మనకప్పుడే పిండి అనేది బాగా సాఫ్ట్గా అవుతుంది. చూసారా, ఈ విధంగా బాగా సాఫ్ట్గా అవ్వాలన్నాడు పిండి. 10 నిమిషాలు కంపల్సరీ ట్యాప్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే ఇందులోకి చట్నీ ప్రిపేర్ చేసి చూపిస్తాను. నేను ఆల్రెడీ వేరుశనగ పప్పులు, ఎండు కొబ్బరి, అలాగే 4 పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఎండు కొబ్బరి వేయించి పచ్చడి చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసి 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసి కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిట్టుపట్టమన్న తర్వాత 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచుకుని వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని పోపు పెట్టేసుకోవడమే. ఈ పచ్చడిలో పోపు వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి, వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ మాత్రం వేగిన తర్వాత పోపుని పచ్చడిలో వేసి కలిపేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా కానీ ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మీకు పిండి చూపిస్తున్నాను. చూడండి, 5 నిమిషాల తర్వాత పిండి ఈ మాత్రం నానితే చాలండి, ఎక్కువసేపు ఏం నానవసరం లేదు. పిండి 2 నిమిషాలు మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది చక్కగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు చేయి కాస్త తడి చేసుకుని మనం పిండి తీసుకుంటే చేతికి పిండి అంటుకోకుండా బాగా వస్తాయండి బోండాలు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని బోండాలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పై వరకు వేగి లోపల కాస్త పిండి పిండిగా ఉంటాయండి. అందుకనే మీడియంలో పెట్టుకుని బోండాలు అనేది వేయించుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకోవచ్చు కదా అని చెప్పి రెగ్యులర్గా అయితే ఈ బోండాలు తినకూడదండి. ఎప్పుడైనా ఒకసారి అయితే పర్వాలేదు. చూడండి ఇంత రౌండ్గా పర్ఫెక్ట్గా మన బోండాలు అనేది వచ్చినాయో. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసి చూపించిన ఇన్స్టెంట్గా బోండాల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.